జోహార్ పండుగ సాయన్న, ప్రజా పోరాట వీరుడు.
తెలంగాణ రాబిన్హుడ్ పండుగ సాయన్న ఆ జయంతిని ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో ముదిరాజ్ సంఘం నాయకులు జరుపుకోవడం జరుగుతుంది. పెత్తందారి వ్యవస్థను రూపుమాపి వారిపై యుద్ధం చేసి పేదలకు భూములను పంచిపెట్టిన ఘనత పండుగ సాయన్న దక్కుతుంది. కాబట్టి ఇలాంటి పండుగ సాయన్న జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా అధికారికంగా నిర్వహించాలని, జయంతిని ఆగస్టు జరిగే జయంతి కార్యక్రమాన్ని కానీ, డిసెంబర్ జరిగే వర్ధంతి కార్యక్రమాన్ని కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిసారి అధికారికంగా నిర్వహించాలి. అంతేకాకుండా తెలంగాణ ప్రాంతంలోని ట్యాంక్ బండ్తో పాటు చుట్టుముట్టు అన్ని ప్రాంతాల్లో కూడా మేము పండుగ సాయన్న విగ్రహాలు ఏర్పాటు కోసం కృషి చేస్తున్నాం. కుత్బుల్లాపూర్ మండల పరిధిలోని గాజుల రామారంలో త్వరలో మన పండుగ సాయన్న విగ్రహం ఏర్పాటుకు మేమంతా మా ముదిరాజ్ కమిటీ ద్వారా పెట్టాలని ముందుకు వస్తున్నాం. దానికోసం మేము స్థల సేకరణ కోసం స్థలంగా చూడడం జరుగుతుంది. అవసరం అనుకుంటే ఆ స్థల సేకరణ కోసం సంబంధిత శాఖ అధికారులకు కూడా మేము వినతి పత్రాలు అందజేసి మేము స్థలం మంజూరు చేసుకొని అక్కడ విగ్రహ ఏర్పాటు కోసం భారీ విగ్రహాన్ని ఏర్పాటు త్వరలో చేస్తామని తెలుస్తున్నాం. జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న.
తెలంగాణ రాబిన్హుడ్గా తెలంగాణ సాయుధ పోరాటంలో బహుజన ప్రజల అభ్యున్నతికై మరియు పేద ప్రజల అభ్యున్నతికై పోరాటం చేసిన అగ్రవర్ణాలపై పోరాటం చేసి పేదలకు అన్నం పెట్టిన ఘనుడు మన పండుగ సాయన్న. 1920 ప్రాంతంలో ఆయన ఎన్నో పోరాటాలు చేసి బహుజనుల అభ్యున్నతికై పోరాటం చేసిన వీరుడు పండుగ సాయన్న. అలాంటి పండుగ సాయన్న చరిత్రను అగ్రవర్ణాలు, చరిత్రకారులు పూర్తిగా దాన్ని కనుమరుగు చేసే దిశగా ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ పేద ప్రజలకు ఎంతో మేలు చేసిన వ్యక్తిగా పేద ప్రజలు ఎప్పుడు మరవరు ఆయనను. కాబట్టి ఎంతో ఆయన ఘనత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించే దిశగా వెళ్తుందని కొన్ని నివేదికల ద్వారా మాకు సమాచారం ఉంది. అది సంతోషిస్తున్నాం. ఈ పండుగ సాయన్న వర్ధంతి జయంతి కార్యక్రమాలను కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి ఘనతను, ఇలాంటి చరిత్రలను పాఠ్య పుస్తకాల్లో చేర్చి రాబోయే తరాలకు ఈ చరిత్రను వినిపించే దిశగా మనం ముందుకెళ్లాలని, ప్రభుత్వానికి ఇలాంటి అంశాలను గుర్తించాలని మేము మనవి చేస్తూ జై హో పండుగ సాయన్న. జోహార్.
రజాకార్ల ఈ రాక్షస పాలన, నైజాం మోడీ నెత్తుటి పాలన.
రక్త సిక్తమై విరజిల్లే ఈ అనాగరిక మన బతుకుల్లోనా. పాపాత్ముడు బల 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 పాపాత్ముడు కాడమ్మో పండుగోల్ల సాయన్న మన బహుజనుల బంధుకమో పండుగ.